Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు Oats Upma చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తురిమి వేసుకోవాలి. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడ్డాక కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వెంటనే ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నింటినీ నేతిలో దోరగా వేయించుకోవాలి. టమాటా కూడా ఒక నిమిషం వేగిన తర్వాత ఒక గ్లాస్ ఓట్స్ వేసి కలుపుకోవాలి. ఈ ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన శరీరానికి కావాల్సిన గుడ్ కొలెస్ట్రాల్ని కూడా అందిస్తుంది. ఈ తాలింపు అంతా ఓట్స్లో బాగా కలిసిందండి. నేను ఒక గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వీటిని ఉడికించుకోవాలి. Oats Upma రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. Oats Upma రెడీ అయిందండి. ఇది సింపుల్గా ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.